మనము థర్డ్ స్టాండర్డ్ Telangana గవర్నమెంట్ వచ్చేసి మువ్వ అనేటువంటి లెసన్ని చూడబోతున్నాము. ఈ యొక్క మువ్వలు వచ్చేసి భరతనాట్యంలో వాళ్ళు కాళ్ళకి కట్టుకునేటువంటి మువ్వలు అనమాట. గల్లు గల్లుమని మోగే మువ్వలు అందం, రివ్వు రివ్వుమని సాగే గువ్వల అందం, పరిమళాలు వెదజల్లే పువ్వుల అందం, పాల బుగ్గల పాపాయి నవ్వుల అందం. ఇక్కడ వచ్చేసి ఆ పాప వచ్చేసి నృత్యం చేస్తూ ఉన్నది. గల్లు గల్లుమని మోగేటువంటి మువ్వలు అందం అనమాట. గల్లు గల్లుమని శబ్దం చేసుకుంటూ ఉంటుంది. రివ్వు రివ్వుమని సాగే గువ్వలు అందం, ఆ యొక్క గువ్వలు చాలా అందము. తర్వాత వచ్చేసి ఆ యొక్క పరిమళాలు వెదజల్లే పువ్వులు అందము. అక్కడ ఉన్నటువంటి చక్కగా ఉండేటువంటి పూలు తోట ఉన్నది. ఆ యొక్క పూల తోటల నుంచి చక్కగా మంచి పరిమళాలు అంటే మంచి స్మెల్ వచ్చేటువంటి వాసన వెదజల్లేటువంటి పువ్వులు ఉన్నాయి అక్కడ, అందంగా ఉన్నాయి. పాల బుగ్గల పాపాయి నవ్వులు అందము. పాల బుగ్గలతో కూడినటువంటి చిన్న పాపాయి యొక్క బుగ్గలు చాలా అందం అనమాట. నవ్వుతూ ఉండేటప్పుడు చాలా ముద్దొస్తూ ఉంటుందన్నమాట.